ఎస్, నేను మళ్ళీ ఏడో వార్డుకు రావాల్సి వచ్చింది. ఈ వార్డు అభివృద్ధి, ఈ వార్డులో జరిగిన పనులు, అంటే గత బీఆర్ఎస్ హయాంలో జరిగిన పనుల మీద, మళ్ళీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత జరుగుతున్న పనుల మీద కొంత వివాదం అయితే నెలకొంది. దీని మీద ఆల్రెడీ రెండు వీడియోలు మనం ఆల్రెడీ మన ఛానల్లో చూసాం. దీనికి సంబంధించి ఇప్పుడు కాంగ్రెస్ వర్షన్ మనం ఇవాళ వినబోతున్నాం. అంటే కాంగ్రెస్ నుంచి ఈ వార్డులో ఉన్నటువంటి నాయకుడు కొప్పునూరు ప్రవీణ్ గారు మనతో మాట్లాడతారు. అసలు ఎన్ని నిధులు మంజూరైనాయి, వాళ్ళ హయాంలో జరిగిన అభివృ అభివృద్ధి పనులు ఏంటి, కాంగ్రెస్ చేస్తున్నది ఏంటి, అసలు ఈ నిధులన్నీ వాళ్ళు తెచ్చారా వీళ్ళు తెచ్చారా అనే దానికి సంబంధించి ప్రవీణ్ గారు ఆయన వర్షన్ వినిపిస్తా అని చెప్తున్నారు. మరి చూద్దాం ప్రవీణ్ గారి దగ్గర ఏముంది, అసలు వాళ్ళు చెప్పింది నిజమా వీళ్ళు చెప్పింది వాస్తవం అనేది ఇప్పుడు తేలిపోతుంది. ప్రవీణ్ గారు నమస్తే.
నమస్కారం అనూప్ గారు, thank you very much. మా వార్డ్ వార్డు పైన ఇంత ఫోకస్ చేసి జనాల అభివృద్ధిలో మీరు కూడా పాలు పంచుకోవడానికి ఆర్నిశలు కృషి చేసినందుకు దా ముందుగా మీ లెవెన్ న్యూస్ ఛానల్కి ధన్యవాదాలు.
వార్డు మీద ఫోకస్ చేసే విధంగా మీ వార్డులో జరుగుతున్న పరిణామాలు అట్లున్నాయి. అసలు ఏంది వివాదం ఏంది, మీరేం చెప్తున్నారు, ఎందుకు ఇట్లా చేయాల్సి వచ్చింది? మీరు వీడియోస్ మీ సోషల్ మీడియాలో వీడియోస్ చూసిన తర్వాతనే ఇదంతా స్టార్ట్ అయిపోయింది. ఎందుకు ఆ టీయూఎఫ్ఐడిసి వెనకాల ఉన్న స్టోరీ ఏంది ఒకసారి మళ్ళీ చెప్పగలుగుతారు?
టీయూఎఫ్ఐడిసి ఫండ్ అనేది రెండు వేల ఇరవై మూడులో శాంక్షన్ అవ్వడం అనేది వాస్తవం. దాంట్లో మీకు లెటర్ అనేది జీవో జీవో అన్నారు కదా, జీవో రెండు వేల ఇరవై పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై మూడులో ఉన్నది వాస్తవం. నేనేమంటున్నా అంటే ఈ జీవో ముప్పై కోట్ల జీవోలో మన మాజీ పాలకులు ప్రపోజల్స్ పంపించారు ప్రపోజల్ పంపించారు ప్రపోజల్స్ అనేది వాస్తవంగా పంపించారు. అది ఎలక్షన్ కోడ్ నుంచి అది మళ్ళీ దాన్ని కార్యరూపం దాల్చుకోలేదు, ప్లస్ మనకు ప్రొసీడింగ్స్ రాలేవు. అయితే ఇది వాళ్ళు పంపించిన ప్రొసీడింగ్స్ కాపీ, కలెక్టర్ గారి కాపీ ఇది. ఇది మీరైతే ఏదైతే చెప్తున్న జీవో ముప్పై కోట్ల శాంక్షన్ జీవో ఇది, ప్లస్ ఇది బల్క్ ప్రపోజల్స్ రెండు వేల రెండు వేల ఏడు వందల తొంభై ఆరు లక్షల అంటే ఇరవై ఎనిమిది కోట్లు అప్రాక్సిమేట్లీ ఆ జీవో కాపీ ఇది. ఇది సిగ్నేచర్స్తో పాటు ప్రతి ఒక్క వార్డులో ఎంతెంత బెటర్ అని ఉంది. అయితే నేను అడిగేది ఏంటంటే వాస్తవంగా ఇరవై మూడు ఈ ఇరవై మూడులో ముప్పై కోట్లు ఉన్ననేది వాస్తవం. ఆ వాస్తవంలో నేను అడుగుతే ఏమడుగుతున్నా అంటే ప్రపోజల్స్లో మీరు పంపించిన ప్రపోజల్స్లో ఏడవ వార్డుకి ఎంత పెట్టారు అని అడుగుతున్నా. ఇది మీరు పంపించిన కాపీయే, కలెక్టర్ గారు పంపించిన కాపీ. దీంట్లో ఏముంది అంటే పన్నెండు లక్షలతోనే ఒక రోడ్ ఉంది ఏడో వార్డుకి, ప్లస్ ఒక డ్రైనేజ్ ఉంది, రాఘవేంద్ర కాలనీ ఒక డ్రైనేజ్ ఉంది. ఇది అందాదా ఒక ఇరవై లక్షల నుంచి ఇరవై రెండు లక్షల వరకు మాత్రమే ఉంది. నేను దాన్నే క్వశ్చన్ చేస్తున్నా. అయితే ఇదేమో ప్రో ఇది ఇది ప్రపోజల్స్ మాత్రమే పరిమితం అయిపోయింది. ఈ మొన్న ఇరవై మూడులో పంపించింది. ఇది శాంక్షన్ ఎప్పుడు కార్యరూపం దాల్చుకుంది అంటే ఇరవై ఐదులో, ఇరవై మూడు నాలుగు ఇరవై ఐదులో. ఇది ప్రొసీడింగ్ కాపీ, ఇది కలెక్టర్ గారి నుంచి వచ్చిన ప్రొసీడింగ్ కాపీ ఇది.
అదే వాళ్ళు అదే చెప్తున్నారు, మా హయాంలో టీయూఎఫ్ఐడిసి ఫండ్స్ శాంక్షన్ అయినాయి, ప్రొసీడింగ్స్ ఇప్పుడు తెచ్చుకొని ఆ పనులు చేస్తున్నారు అని అంటున్నారు.
అయితే ప్రొసీడింగ్స్ తెచ్చుకొని అంటే ఒకటి అమౌంట్ ఉండడము ఒక ఎత్తు అయితే, దాన్ని పనులు శాంక్షన్ చేయించుకోవడము ఒక ఎత్తు, దాన్ని టెండర్ కార్యరూపం దాల్చడం ఒక ఎత్తు, దాన్ని వే వేయించడం ఒక ఎత్తు. ఓకేనా? ఈ ముప్పై కోట్లలో ముప్పై కోట్లలో కొంచెం అమౌంట్ వాడుకున్నారు ముందు. ఇరవై ఏడు కోట్లు మాత్రమే ఉండే ఆ ఇరవై ఏడు కోట్లకు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు దాంట్లోకి ఇంకా ఆయన కష్టపడి ఇంకొక దానిలో ఇంకో కొన్ని అమౌంట్ యాడ్ చేసి షాద్ నగర్లో యాభై కోట్లతో వర్కులు స్టార్ట్ చేపిస్తున్నారు. అయితే ఆ వర్కులు శాంక్షన్ చేయించింది వీర్లపల్లి శంకరన్న గారు అని నేను విన్నవిస్తున్నా, విత్ ప్రూఫ్తో సహా. ఎప్పుడు శాంక్షన్ అయిందనేది ఒకటి, ప్రపోజల్స్ అందరూ పెడతారు, కానీ శాంక్షన్ అయినప్పుడే వర్క్.
ఇప్పుడు ప్రధానంగా ఏడో వార్డులో వాళ్ళు పెట్టిన ప్రపోజల్స్ని మీరు మార్చి కొత్త ప్రపోజల్స్ పెట్టిరని అంటున్నారు. వాళ్ళు ఒక నాలుగు కోట్ల పైన పనులకు ప్రపోజల్స్ పెట్టామని చెప్తున్నారు. నిజంగా వాళ్ళు పెట్టిన ప్రపోజల్స్ నాలుగు కోట్లు ఉన్నాయా?
అయితే అనూప్ గారు, దీంట్లో వాస్తవం ఏంటంటే నేను నోటిగుంటా ఎవరైనా చెప్తారు పెట్టినాం పెట్టినాం పెట్టినామని. అయితే జనాలకి వాస్తవాలు తెలపాలి, వాళ్ళకు మనం మా నాయకులుగా మా కర్తవ్యం కాబట్టి నేను వాళ్ళు పంపించిన ప్రపోజల్సే మీరు అడిగిన క్వశ్చన్లో నేను మార్చేది ఏమీ లేదు. ఈ ఫైల్ కాపీ కావాలంటే మీకు స్కాన్ తీసుకోండి, దయచేసి మీరు తీసుకోండి. ఇది ఈ కాపీ ఇస్తా, దీంట్లో అన్ని వార్డులకు పెట్టినట్టు నా మరి నా ఏడో వార్డులు ఎన్ని ఉన్నాయో చూసుకోండి, నా ఏడో వార్డులు ఎన్నో చూడండి మీరే. ఇది ఎవరిది, ఇది మీరు ఇక్కడ చూడండి, మీకు ఇవన్నీ పేపర్లు చూసినాక మీరు దీన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఇగో ఇవి ఆరు వందల పన్నెండు లక్షలు పెట్టిరు. ఇది సీసీ రోడ్ ఒక్కటి ఆరు వందల పన్నెండు లక్షలు ఇన్ని వార్డులకు అయినాయి. ఇక్కడ బల్క్గా మీకు నేను పేపర్ చూపిస్తున్నా, ఇన్ని పేపర్లు విత్ ప్రూఫ్తో చూపిస్తున్నా. చూపించినాక మీకు దీంట్లో నేను సందేహాలు ఏమున్నాయండి? ఇది వాళ్ళు పంపించే సందేహాలు, నేనేం కాపీ కాకమ్మ కథలు చెప్పట్లేదు, విత్ పేపర్ ప్రూఫ్తో మాట్లాడుతున్నా. మీ దగ్గర పేపర్లు ఉన్నాయా అంటే కార్లు ఉన్నాయంటారు, లేదంటే మున్సిపల్లో ఇవ్వలేదంటారు. మున్సిపల్లో ఇవ్వకుంటే ఒక అవగాహన గుర్తుపెట్టుకోండి, ఆర్టీఏ యాక్ట్ కింద ఎవరు పెట్టినా ఓకేనా మనకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి మాట్లాడండి, అయిపోతుంది కదా. నేను దాంట్లో దాచిపెట్టుకునేది ఏముంది, నేను అబద్ధం మాట్లాడేది ఏముంది అనూప్ గారు?
అయితే బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నది ఏంటంటే, అంటే కాలనీలో వర్క్స్ కోసము నాలుగు కోట్ల రూపాయల ప్రపోజల్స్ మేము పెట్టినాం, అది అక్కడికి వెళ్ళేసరికి తగ్గింటుందా పెరుగుంటుందా?
అయితే అనూప్ గారు ఒక చిన్న క్వశ్చన్ నేను చెప్తాను చూడండి.
అంటే అట్లా జరిగే అవకాశం ఉంటుందా?
అయితే నేనేమంటున్నా అంటే ప్రపోజల్స్ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రపోజల్ మీరు ఎవరికి ఇచ్చారు, ఫస్ట్ పాయింట్. ప్రపోజల్ రాసి మీరు ఎవరికి ఇచ్చారు, ఓకేనా? ప్రపోజల్ రాసి మీరు ఎమ్మెల్యే గారికి ఇచ్చారా లేకుంటే మున్సిపల్ ఇచ్చారా అది తెలుసుకోండి ఫస్ట్. అయితే మీరు ఎవరికి ఇచ్చారో తెలియదు, కానీ మీ హయాంలో ఇది కలెక్టర్ ఆ ఫైల్ వెళ్ళిపోయింది, కలెక్టర్కి వెళ్ళిపోయింది ఫైల్. ఈ ఫైల్ అయితే final copy, ఇది ఫైనల్ కాపీ the collector చూసుకోండి.
అంటే final copy after proposal తర్వాత వచ్చిన ఫైనల్ కాపీ.
ఇది మీకు ఇస్తాను, ఈ ఫైల్ మీకు ఇస్తాను. ఇది ఫైనల్గా మీరు కా ఇప్పుడు ఇది ఇక్కడ చూడండి, ఈ లెటర్ ఈ లెటర్ చూడండి, ఇది ఎమ్మెల్యే గారి సిగ్నేచర్తో సహా ఉన్న లెటర్. ఈ లెటర్తో కాపీ కలెక్టర్కి ఎట్టుకెళ్ళింది. ఇది వెళ్ళిందని మేము సబ్మిట్ చేసామండి? ఇది మేము సబ్మిట్ చేయలేదు కదా. మీరు పెట్టిన, మీరు ఎవరికి ఇచ్చారో మీరు అడుక్కోండి. ఈ ఫైనల్ కాపీలో లేదు. ఫైనల్ కాపీ లేకుంటే మా కాంగ్రెస్ తప్పు కాదు కదా. మీరు పెట్టారు పెట్టారంటే మరి మార్చింది మీ వల్ల, మున్సిపల్ వల్ల, మీరు అడుక్కోవాలి అది.
అయితే ఆ ప్రపోజల్స్ పెట్టే ముందు కాలనీలో సంబంధించినటువంటి పెద్దల్ని కానీ కాలనీ ప్రజల్ని కానీ తీసుకెళ్ళి కాలనీ వాసుల్ని అడిగే పెట్టానని చెప్పి చెప్తున్నారు. మరి దానికి ఏం చెప్తారు?
సార్ ఒకటి ఇప్పుడు పెట్టాను పెట్టారు అంటారు కదా, అయితే నేనేమంటున్నా, ఒకవేళ ప్రపోజల్ పెట్టినట్టు ఉన్నారు ఉంటుంది కదా, ఉంటే అది నేను అన్ని కాలనీలో వెళ్తున్నా కదా, ఇప్పుడు రోడ్లు వేస్తుంటే అందరు ఏమంటున్నారు అంటే మా శాంక్షన్ అయ్యింది, మా దగ్గర శాంక్షన్ అయ్యింది, శాంక్షన్ అయింది అంటున్నారు అందరు ప్రతి ఒక్కరు. అయితే శాంక్షన్ అయితే జస్ట్ మీకు శాంక్షన్ కాపీ, శాంక్షన్ లెటర్ అనేది ఒకటి ఉంటుంది, ఓకేనా? ప్రొసీడింగ్ ఒకటి ఉంటుంది, టెండర్ కాపీ ఉంటుంది, శాంక్షన్ కాపీ ఉంటుంది. అయితే నాకు జస్ట్ శాంక్షన్ కాపీ అయినా చూయిస్తే నేను మున్సిపాలిటీకి వెళ్ళి మీ తరపున నేను ఫైట్ చేస్తా. ఎందుకంటే శాంక్షన్ కాపీ చూపియండి, ప్రపోజల్ పెట్టంగానే కాదండి. ఇప్పుడు నన్ను వేరే వాళ్ళు ఈ గల్లీ రోడ్డు అడుగుతారు. ఆ గల్లీ రోడ్ అడిగినప్పుడు నేను ఏమంటా అంటే అయిపోతుందమ్మా చేపిస్తా అంట, నేను రాసుకుంటా పోయి మేడం నాకు ఇది కమిషనర్ గారిని కలుస్తా, మేడం నాకు ఇది కావాలి అంట. అంతట్లా మాత్రాన అయిపోదండి. మనము ప్రపోజల్ పెట్టడము, దాన్ని ప్రొసీడింగ్ తెచ్చుకోవడము, దాన్ని టెండర్ చేయించుకోవడము, వర్క్ చేయడము, ఇంత వర్క్ ఉంటుంది. పేపర్ పైన పెట్టి పేపర్ ఇయ్యంగానే మామూలుగా వర్క్ కాదు దయచేసి. అది అయితే కాలనీలో పోయి తీసుకొని ఇవ్వచ్చు, కానీ దాని కార్యరూపం దాల్ దాల్చలేదు. దాన్ని పోనీ శాంక్షన్ చేయించుకున్నాడా? పేపర్ ఇచ్చిన మున్సిపల్ కమిషనర్ ఓకే, దాన్ని శాంక్షన్ చేయించుకున్నారా? First question సార్.
అంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది అంటున్నారు.
ఎలక్షన్ కోడ్ మేమైతే నువ్వు ప్రొసీడింగ్ ఇయ్యంగానే ఎలక్షన్ కోడ్ మేము తేలే కదా, అది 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 ఎలక్షన్ కమిషనే వచ్చింది, అది నీ టైం బాగాలేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ నువ్వు ఒకప్పుడు గెలిచినావు అంటే నీ టైం బాగుంది గెలిచినావు. ఇప్పుడు నీ ఇప్పుడు నువ్వు ఇచ్చినావు నువ్వు ఇచ్చినావు నీ టైం బాగాలేదు కాబట్టి ఎలక్షన్స్ వచ్చినాయి, నీ వర్కులు కాలేవు. పోనీ ఒకవేళ నీ టైం బాగుంటే నీ హయాంలో వన్ ఇయర్ ఉంది కదా, మేము గెలిచి కాంగ్రెస్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు తారీఖు విన్ అయింది. మరి అప్పటి నుంచి మన ఇప్పుడు ఇరవై ఇరవై ఐదులో ఇరవై ఐదులో నాలుగు నెలల శాంక్షన్ అయింది. మరి ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఎందుకు చేయించలేకపోయినావు? నువ్వు కౌన్సిలర్ ఉన్నావు కదా, నువ్వు కౌన్సిలర్వే కదా, మరి ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో నువ్వు ఎందుకు శాంక్షన్ చేయించుకోలేకపోయినావు?
ఎమ్మెల్యే గారు చెప్పారట, మీరు మీ హయాంలో వచ్చిన ఫండ్తోనే మీ మీతోనే కొబ్బరికాయ కొట్టిస్తాం, మీ పనులు ఏవి ఆపము, ఆ నిధులు తీసుకొస్తామని చెప్పి.
ఏమని సార్? అయితే నేను ఒకటి ఏమంటున్నా అంటే మా ఎమ్మెల్యే గారు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, అయితే ఇబ్బంది ఇబ్బంది పెడితే ఏముంటుందంటే మళ్ళీ ఆయన ఆయనే కామెంట్లు చేసుకుంటూ అభివృద్ధికి అడ్డుపడతారనే ఉద్దేశంతో ఆయన అందరినీ కలుపుకోపోవాలి. జనాలు ఇబ్బంది పడొద్దు. ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకుడు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకుడు కానీ, బీజేపీ పార్టీ నాయకుడు కానీ ఎవరిని వీళ్ళ ముగ్గురిని ఒక వరుస క్రమంలో నిలబెట్టి జనాలకి సేవ చేద్దామనే ఉద్దేశంతో ఆ మాట అనుండొచ్చు అనుండొచ్చు నేను నేనైతే వినలేదు, ఆ మాట అనుండొచ్చు. ఆయన ఒకటి ఏదన్నా అన్నాడనే మన ప్రూఫ్ ఉందా? లేదు. ఆయన నోటికి వస్తే ఏదొస్తుంది, ఆ ఉన్నారు, చేస్తున్నా, అది చేస్తున్నా, నా వెనకాల జనాలు ఉన్నారు అని మాట్లాడుతుండు. కానీ ఏ దేనికి ప్రూఫ్ లేదు. నేను విత్ ఎవిడెన్స్ మీరు ఏ ప్రూఫ్ అడిగితే ఆ ప్రూఫ్ ఎన్నిక రెడీ ఉన్నా ముని మున్సిపాలిటీకి వెళ్ళి చర్చకు పెడదామని నేను రెడీగా ఉన్నా. దయచేసి
అంటే ఇప్పుడు వాళ్ళు పెట్టిన ప్రపోజల్స్ కాకుండా మీరు కొత్తగా వర్క్స్ మార్చిర్రు, కొత్త కొన్ని రోడ్లు అంటున్నారు, ఇప్పుడు మీ ఈ రోడ్డు ఉంది మీ ఇంటి ముందే వేసుకుంటున్నారు అన్నట్టు కూడా ఆరోపణలు వస్తున్నాయి, దానికి ఏం చెప్తారు?
సార్. అయితే నేను ఈ ప్రపోజల్ని పెట్టల భాగంగా ఇక్కడ ఈ రోడ్డు ఈ రోడ్డు నేను ఫస్ట్ ప్రపోజల్లో పెట్టలేదు, వాస్తవంగా ఈ రోడ్డు పెట్టలేదు. అయితే ఎందుకు పెట్టలేదు అంటే ఫస్ట్ పెద్ద సీసీ రోడ్ ఎవరైనా సరే ఏ కౌన్సిలర్ ఆయన ఉన్నా నేనున్నా పెద్ద రోడ్లు వేద్దామని ఎవరికైనా మెయిన్ మ్యాండేటరీ కాలనీలో మేజర్ రోడ్లు వేద్దామని అనుకున్నాం. మేజర్ రోడ్లు మేము పెట్టినాం. పెట్టిన తర్వాత అయితే ఈ రోడ్ అనేది గత ఎమ్మెల్యే గారు ఉన్నప్పటి నుంచి గినంగా, మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నప్పటి నుంచి గినంగా మన మోహన్ రెడ్డి అన్న గారు ఇది అడగడ అడుగుతూ వచ్చి రావడం జరిగింది. అయితే అదే ట్రావెల్లో భాగంగా మన ఎమ్మెల్యే సార్ సార్ని గినంగా అడిగారు, మోహన్ రెడ్డి అన్న ఇంటి ముందలకెళ్ళి రోడ్డు ఈ రోడ్ మీ ఇంటి ముందర రోడ్డు పెట్టినావా అని అడిగారు. అడిగినప్పుడు నేనేమన్నా అంటే, అన్న ఇది నేను నా నా ఇల్లు ఉందన్న దాంట్లో వద్దు ఉండని అంటే, లేదు లేదు ఇది నీ ఒక్కనికి ఉపయోగపడేది కాదు కదా, దాంట్లో అన్ని ఇల్లు అన్నీ అయిపోయినాయి, ఓకేనా, అంత కంటిన్యూ ఉంది కదా, ఈ పాత ఇల్లు ఇప్పుడు ఫస్ట్ ఈ ఈశ్వర్ కాలనీలో ఇల్లు ఇరవై ఐదేళ్ళ కింద ఇల్లు కట్టిరు కదా, ఏం కాదు ఇది ఒక్క రోడ్డు చిన్న రోడే కదా వేసేసి ఏం కాదు, అది అన్న ఎప్పటి నుంచో గత పదిహేను నుంచి అడుగుతున్నాడు కాబట్టి ఈ రోడ్డు పెట్టేసి అందరి జనాలకు ఇబ్బంది అవుతుందంట అన్నాడు కాబట్టి ఈ రోడ్డు పెట్టడం జరిగింది. మీరు ఆయన నేను దీంట్లో సొంతంగా నా స్వలాభం కోసం నా ఒక్క ఇల్లు ఉంటే నా ఒక్క ఇల్లు కోసం ఏం కాలే కదండి, ఇవి ఇరవై ఐదేళ్ళ కింద కట్టిన ఇల్లు, ఇది దగ్గర దగ్గర పదిహేను ఏళ్ళ కింద కట్టిన ఇల్లు, జస్ట్ దీనికోసమే ఆ జనాలు ఇబ్బంది పడొద్దని ఈ రోడ్ వేసామండి. దీంట్లో ఎటువంటి నా ప్రోద్బలంతో అయితే పెట్టలేదు.
అయితే ఇదే వార్డులో గత ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు శాంక్షన్ అయిన ఒక రోడ్డు, మొన్న మనం ఇంకొక వీడియో చేసాం, అటు సైడ్ ఉంది ఆ స్కూల్ వెనుక, ఆ పెద్ద రోడ్డు వదిలేసి ఆ పక్కన గల్లీలలో కొత్త ఇండ్లు, అంటే అక్కడ వేయొద్దని కాదు, అక్కడ కూడా కావాలి రోడ్లు, కానీ అంటే ప్రయారిటీ అంటే పెద్ద రోడ్డు ఒకటి అయితే బాగుంటుంది. ఇక్కడ ఆల్రెడీ ఒక రెండు మూడు వందల మంది నివసిస్తూ ఉంటారు, పెద్ద ఇండ్లు ఎక్కువ, పెద్ద రోడ్ ఇంకో కాలనీ కనెక్ట్ అవుతుంది, ఆ రోడ్డు వదిలేసారు అది శాంక్షన్ అయినా అన్నట్టు కూడా కాలనీ ప్రజలు చెప్తా ఉన్నారు. దానికి
ఆ రోడ్డు గినంగా పెద్ద రోడే మ్యా అయితే ఓకే, అది వేయాల్సిన రోడే అయితే, కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఏదైనా రోడ్డు ఒకటి వేసామంటే గవర్నమెంట్ ఇది జస్ట్ మనం ఇచ్చే డబ్బులు మొత్తం ప్రజల డబ్బులు, వాస్తవమా? ఆ ప్రజల డబ్బుల్ని మనం ఎప్పుడు దుర్వినియోగం చేయకుండా అందరికీ అవసరపడేట్టు ఖర్చు పెట్టాలి. అయితే నేను పెట్టిన చిన్న రోడ్ అయినా గల్లీలో అన్ని ఇండ్లు ఉన్నాయి, ఓకేనా. జస్ట్ పొద్దున్న లేస్తే ప్రతి ఒక్క ఇంట్లోకి వెళ్ళి ఒక నలుగురు బయటికి వెళ్తారు, నలుగురు బయటికి దగ్గర ముప్పై ఇండ్లు ఉంటాయి అక్కడ, ముప్పై ఇండ్లు అంటే దగ్గర దగ్గర వంద మంది నడుస్తారు ఆ రోడ్డు పైన, ఓకేనా. ఇంటోళ్ళు పర్సనల్గా నడుస్తారు. అయితే ఇప్పుడు నేను అక్కడ ఎందుకు అంటే మీరు ఒకటి ఫస్ట్ ఏమంటారు, శాంక్షన్ అయ్యింది అంటున్నారు, ఓకేనా, చెప్తున్నారు కదా అని వాళ్ళు అనేది మీరు అడుగుతారు కాబట్టి, అయితే శాంక్షన్ అయ్యింది అనేది వాస్తవం అంటే నాకైతే శాంక్షన్ అనేది ఎక్కడ కనిపించలేదండి.
నేనే అనలే, వాళ్ళు చెప్తున్నారు, అంటే ప్రజలు చెప్తున్నారు.
మీ దగ్గర ఒకవేళ శాంక్షన్ ఏమన్నా లెటర్ ఉంటే చెప్పండి, నేను ఆ రోడ్డు మున్సిపల్లో తీసుకెళ్ళి శాంక్షన్ అయితే ఈ రోడ్ ఎందుకు ఆపిరని మీ తరఫున నేను కొట్లాడతా. ఉత్తగా మనము నేనైనా ఆ రోడ్డు ఈ రోడ్డు వేస్తా అని వాస్తవం చెప్పొద్దు. పేపర్ ప్రూఫ్ ఉందంటే మీరు రండి, నేను తీసుకుంటా, తీసుకొని పోయి శాంక్షన్ అయింది మేడం ఎందుకు ఆపిర్రు, నేను ఆపిన్నా, ఎవరు ఆపిర్రు, ఎందుకు ఆపిర్రు అని అడుగుదాం, అందరం అడుగుదాం. కానీ శాంక్షన్ కాపీ లేకుండా ఎవరో చెప్పిర్రు అని చెప్పేసి మాట్లాడడం సరికాదు. ప్లస్ ఇంకొకటి, అక్కడ నేను ఒక మొన్న వీడియో చూశాను, దాంట్లో ఏమన్నారంటే అండర్ డ్రైనేజ్ లేదు అందుకే వేయలేదు అని అన్నారు కదా.
అండర్ డ్రైనేజ్ లేదు అనేది నేను ఎందుకు అన్నా అంటే తెలుసా, అండర్ డ్రైనేజ్ ఒక లైన్కి వెళ్ళి వస్తుంది. వచ్చినప్పుడు ఆపోజిట్ ఫ్లాట్స్ అనేవి ఖాళీగా ఉన్నాయి. మీరు ఒకటి గుర్తుపెట్టుకుని ఆ రోడ్ చూడండి, మీరు పెట్టిన వీడియో, ఇక్కడ ఇక్కడ ఇల్లు ఏమీ లేవు. ఫస్ట్ వంద నూట యాభై మీటర్లు ఇల్లు ఏమీ లేవు. మరి ఇల్లు లేని దగ్గర రోడ్ వేసిన తర్వాత ఈ ఫ్లాట్ వాళ్ళు ఇప్పుడు డ్రైనేజ్ ఇళ్ళకెళ్ళి వచ్చింది, ఇక్కడ వాళ్ళు ఇక్కడ కలుపుకుంటారు, రోడ్ తవ్వుతారు. ఇప్పుడు భగీరథ మిషన్ లైన్ అక్కడ వస్తుంది, ఈ ఫ్లాట్ వాళ్ళకి నల్ల కావాలి, ఇక్కడ తవ్వుతారు. ఇప్పుడు ఇరవై ఫీట్లకు ఒక ఒక లైన్ తవ్వుకుంటే రోడ్ డ్యామేజ్ అవుతుందా కాదా? మరి ప్రజలకు ఉపయోగపడే ప్రజల సొమ్ముని ఉపయోగపడే దగ్గర పెట్టాలనా, లేకుంటే జనాలు ఖాళీ ప్లేస్లు చెత్త చెదారం ఉన్న దగ్గర పెట్టాలనా మీరు ఆలోచన చేసుకోండి. దయచేసి దీంట్లో నా పర్సనల్ గేట్స్ ఏమీ లేదు, దాంట్లో ఏం నా చుట్టాలు లేరు, నా శత్రువులు లేరు.
అంటే ఇప్పుడు ఆ ఇల్లు కట్టిన దగ్గర రోడ్డు అని అంటారు, అంతేనా?
ఇల్లు కట్టిన దగ్గర రోడ్ వేయని అంటలేను. ఇల్లు అయినాక ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, కొన్ని ఇల్లులు ఉన్నాయి వరుసగా అన్ని ఇల్లులు. వాళ్ళు ఏమంటారు, ప్రవీణ్ ఖాళీ ప్లేస్లో పోయి రోడ్ వేసినావు, మా ఇల్లులు కనిపిస్తలేవా అంటారు ఫస్ట్. మరి నేను వీళ్ళకి వేయాలన్నా వాళ్ళకి వేయాలన్నా మీరే నిర్ణయించండి, మీరే చెప్పండి.
అంటే శాంక్షన్ అయ్యింది అని అనేది వాళ్ళ ప్రధానమైన వాదన.
అయితే శాంక్షన్ అయ్యింది అంటున్నారు కదా, శాంక్షన్ అయితే నాకు ఒక జస్ట్ పేపర్ కాపీ పెట్టండి, నేను దాన్ని కమిషనర్ గారి దగ్గర తీసుకెళ్తా, అందరి దగ్గర తీసుకెళ్ళి మేడం ఎందుకు క్యాన్సిల్ అయ్యింది పేపర్? శాంక్షన్ అయితే పేపర్ ఉంటుంది ఒకటి, శాంక్షన్ ప్రపోజల్కి పేపర్ ఉండదు, శాంక్షన్ అయితే పేపర్ ఉంటుంది. ఆ పేపర్ చూపిమని చెప్పండి. ఇప్పుడు నేనైనా శాంక్షన్ అయిందంటే ఒక పేపర్ అడగండి, నన్ను క్వశ్చన్ చేయండి, నేను కౌన్సిలర్ కౌన్సిలర్ క్యాండిడేట్గా నన్ను అడగండి, నేను మీకు పేపర్ ఇస్తా, ఉత్తగా మాట ఎందుకు చెప్తా చెప్పండి. ఆ పేపర్ తీసుకొచ్చి మాట్లాడంటే నేను మీకు తప్పుడు దొరికిపోతా.
ఇప్పుడు మీరు ప్రపోజల్స్ పేపర్ ఉండదు అన్నారు కదా, మరి వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన దాన్ని కూడా పేపర్ లేదా?
ఎస్, మంచి క్వశ్చన్. ప్రపోజల్స్కి పేపర్ లేదు, మరి ప్రపోజల్ పెట్టినోళ్ళు పేపర్ ఉండదు కదా, మరి శాంక్షన్ చేయించిన వాళ్ళు గ్రేటా, ప్రపోజల్ పెట్టుకున్న వాళ్ళు గ్రేటా మీరు చెప్పండి.
ప్రపోజల్ అయితే పెట్టాలి కదా ఫండ్కి, ఇప్పుడు గవర్నమెంటే అడుగుతుంది కదా అది.
చెప్తా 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 అయితే ఇప్పుడు మీకు ఒక టీఆర్ఎస్ క్యాండిడేట్ ఉన్నాడు, కాంగ్రెస్ క్యాండిడేట్ ఉన్నాడు. ఇంతకుముందు మాజీ కౌన్సిలర్ గారిని ఎమ్మెల్యే గారు అడిగిరు ఏమని, పలాని బాబు మీ వార్డులో ఏమేమి పనులు కావాలనో ఫస్ట్ రాసి అంటాడు. రాసినప్పుడు వాళ్ళు ఏం ఏం రాస్తారండి? ప్రధాన రహదారులు రాస్తారు. వాస్తవం కదా? అది ప్రపోజల్ పెట్టిరు, ప్రధాన రహదారులు ప్రపోజల్ పెట్టిరు, వాస్తవం. గవర్నమెంట్ మారింది, అది పక్కకి వెళ్ళిపోయింది. కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు నన్ను పిలిచిరు అనుకుందాం, పిలిచేసి ప్రవీణ్ మీ వార్డులో ఏమేం కావాలో పెట్టు అన్నారు. నేనేం పెడతానండి? నేను పెట్టేది అదే రోడ్లు కదా, నేను అదే ప్రధాన రహదారులు పెడతా. పెట్టి పెట్టిన తర్వాత వినండి, పెట్టిన నేను ప్రపోజల్ పెట్టిన పెట్టిన తర్వాత నేను వదిలేస్తే పేరు వస్తుందా?
అయినా అదే అంటున్నాడు కదా.
ప్రపోజల్ పెట్టాలి, శాంక్షన్ చేయించాలి, టెండర్ చేయించాలి, వర్క్ చేయించాలి దగ్గరుండి, ప్లస్ ఇంకోటి క్వాలిటీగా వర్క్ వినంగా జనాలకి వర్క్ క్వాలిటీ వర్క్ చేయించాలి. ఇంత ప్రాసెస్ ఉంటుంది. జస్ట్ పేపర్ మీద రాసి పెడితే ఇంకోటినండి, నేనేమంటున్నా పేపర్ మీద రాసి మీరు ఇచ్చి ఉండొచ్చు, కానీ మరి దీంట్లో మీ ఫైనల్ సబ్మిట్ లెటర్లకు ఎందుకు రాలేదు? నేను ఆ క్వశ్చన్ అడుగుతున్నా. మీరు పెట్టిరు వాస్తవం, మరి దీంట్లో ఎందుకు లేదు? ఈ ప్రభుత్వం పంపించినా ఎందుకు లేదు?
సింపుల్ అండి, వాళ్ళు ప్రపోజల్ పెట్టిర్రు, ఎలక్షన్ కోడ్ వచ్చింది, గవర్నమెంట్ మారిపోయింది, మేము ప్రపోజల్స్ ఆల్రెడీ పెట్టేసినామని వాళ్ళు చెప్తారు. ఇప్పుడు మీరేం చెప్పిర్రు? మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త ప్రపోజల్స్ పెట్టినాము, మళ్ళీ మేము కూడా అవే రోడ్లు పెట్టినాము, మేము చేస్తున్నాం, ఇప్పుడు ఇది మా అకౌంట్లకే వస్తుంది అనేది మీ వాదన, అంతేనా?
అయితే వాదన కాదు సార్, అయితే ప్రపోజల్ పంపి పంపించినంత మాత్రాన వర్కులు కావు. ఇప్పుడు మీరు ముగిసిపోయింది అది.
ఆ ఎపిసోడ్ అక్కడితో ముగిసిపోయింది అంటారు, అది క్లియర్గా చెప్పాలి.
ఇంకోటి అండి, ఇప్పుడు వినండి, ఇప్పుడు నేనేమంటాను, మీరు వచ్చి మీరు ఒక నా వార్డు ఓటర్ అనుకుందాం, అన్న నాకు ఈ రోడ్ కావాలని అడిగారు అంటే నేనేం చేస్తాను, మీ దగ్గర అవును రోడ్ కావాలని చెప్పి మున్సిపల్ పోయి చిన్నగా లెటర్ ఇచ్చేసేసి ప్రభు రోడ్ కావాలంట, రోడ్డు వచ్చేసినట్టండి నేను చేసిన అని చెప్పుకుంటే బాగుంటుందండి. రోడ్డు చెప్పడం వేరు, దాన్ని శాంక్షన్ చేయించి వర్క్ చేయడము అది వేరు. ప్రపోజల్ అందరూ పెడతారండి. పోనీ పెట్టిన ప్రపోజల్ మీ లిస్ట్లో లేదు కదా అడుగుతున్నా నేను. మీరు పెట్టిన అంటారు కదా, మరి మీ లిస్ట్లో ఎక్కడ పోయింది? ఇది బల్క్ లిస్టు. ఇప్పుడు ఈ ఇంజనీర్లు ఎవరున్నారండి చూడండి ఒక్కసారి. ఈ కమిషనర్ గారి సిగ్నేచర్ ఇప్పుడు కాదు కదండి. ప్లస్ ఇంకొకటినండి సార్, అంజయ్య సార్ లెటర్. మరి ఇది మీరు పంపించిన లెటర్ అండి. ఇది ఇది మీరు పంపించిన లెటర్లే ఫైనల్ లేదు. ఫైనల్ కాపీలో మన ఏడో వార్డుకు లేదు. ప్రభుత్వం వాళ్ళు కలెక్టర్ పంపించిన కాపీలో ఏడో వార్డుకి నిధులు ఇరవై లక్షలు మాత్రమే ఉన్నాయి. అది మీరు గమనించుకోవాలి. అది అది ఎందుకు రాలేదు అనేది మీరు మీరు క్వశ్చన్ వేసుకోవాలి. మీరు ఏం చేస్తారంటే చిన్నగా పర్సనల్ అనుకోదు ఇది, జస్ట్ దయచేసి ఇది మీరేమంటారు. ఇప్పుడు నిన్న జస్ట్ మన ఇది మాట్లాడొద్దు, సారీ ఏమనుకోకండి, అంజన్న గారు అంజన్న గారు అంజన్న గారు అంటున్నారు కదా, మరి అంజన్న అంజన్న గారిని అన్న అనేవాళ్ళు మరి బిల్లులు రావట్లేదు, బిల్లులు ఆపేసిర్రు, అంజన్న గారు బిల్లులు ఆపేసిర్రు, నాకు కష్టపడ్డ రాలేదని చెప్పి మరి మా ఎమ్మెల్యే గారిని విమర్శించుకుంటూ ఓకేనా, మరి మా క్యాంప్ ఆఫీస్కి ఎందుకు వస్తున్నారండి బిల్లుల కోసము? మీరు ఈ విధంగా డబల్ డబల్ గేమ్లు ఆడుతున్నారు కాబట్టి మరి మీకు చేయలేదేమో, దయచేసి అది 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 పరిశీలించుకోవాలి. కానీ మా ఎవరిని పెద్ద నాయకులను ఎవరిని విమర్శించే స్థాయి మనది కాదు. దయచేసి సబ్జెక్టే మాట్లాడండి, అబద్ధాలు వద్దు, పేపర్ ప్రూఫ్తో అబద్ధాలు వద్దు. మీరు ఒకవేళ గినంగా దీనిపైన నేను అబద్ధం అంటే మీకు ప్రతి ఒక్క కాపీ ఇస్తాను, దీంట్లో ఏమన్నా ఉంటే మీరు చూసినాక నన్ను మళ్ళీ క్వశ్చన్ చేయండి, నాకు కౌంటర్ కాదు ఎన్కౌంటర్ చేయండి నన్ను.
సరే, ఫైనల్గా మొత్తంగా ఏడో వార్డులో వాళ్ళ హయాంలో అసలు ఏం అభివృద్ధి జరగలేదంటారు?
సార్ ఒకటి అయితే నేను వాళ్ళు గత రెండు వేల ఇరవై జనవరి నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు ఐదు సంవత్సరాల పాలనలో మన వాడికి ఏమొచ్చినాయి అనే ఉద్దేశంతో నేను నిజంగానే మొన్న మీరు ఒక వీడియోలో నేను చూశాను, ఇంటర్వ్యూ బాగా చేశారు, క్వశ్చన్లు బాగా అడిగారు. ఆ క్వశ్చన్లు నన్ను అడిగితే బాగుంటుండు అని నేను మస్ట్ ట్రై అంటే అనుకున్నా, ఎప్పుడు వస్తాడు అని అనుకున్నా. అయితే మీరు ఏం అడిగారంటే ఎంత వర్క్ చేశారు, ఎంత అభివృద్ధి పనులు తెచ్చారని. అయితే దాంట్లో పది కోట్ల నుంచి పద్నాలుగు కోట్ల అని ఒక వీడియో, ఒక చిన్న షార్ట్ ఉంది. ఆ షార్ట్ని ఒక జస్ట్ మరి మీరు పునరాలోచన చేయాలి. దీంట్లో మన మున్సిపాల్లో తీసుకున్న లెటర్ నేను తీసుకున్నా, ఎంత వచ్చిందంటే జస్ట్ మొత్తం రెండున్నర కోట్ల వర్కులు, నాకు డ్రైనేజ్ ఒకటి, సీసీ రోడ్లు ఒకటి, రెండున్నర కోట్ల వర్కులు మాత్రమే మున్సిపల్ వాళ్ళు నాకు ప్రొవైడ్ చేసిర్రు. ప్లస్ ఇంకొకటి ఇంకా లైట్స్ అంటున్నారు, స్ట్రీట్ లైట్స్, స్తంభాలు, ఐమాక్స్ లైట్లు అంటున్నారు కదా, అవన్నీ కలిపి తీసుకున్నా ఒక రెండు కోట్లు అనుకుందాం, ఇంకా ఒక నాలుగున్నర కోట్ల దగ్గర దగ్గర అందాజ నాలుగున్నర కోట్లు, ఐదు కోట్లు, ఐదు కోట్ల వర్క్ అనేది అయ్యింది ఈ ఐదేళ్ళ. మరి ఐదు కోట్లకి ఎక్కడ ఉంది, పది నుంచి పద్నాలుగు కోట్లు ఎక్కడుంది? జనాలకు ఒకటి ఇంత రాంగ్ ఇన్ఫర్మేషను, ఇంత పక్కదారి పట్టియడము, ఓకేనా. నేను మొత్తం ఇంతకుముందు ఈశ్వర్ కాలనీ, అయ్యప్ప కాలనీ మొత్తము ఎట్లా మొత్తము అస్తవ్యస్తంగా ఉంది, ఎవరు చేయలేదంటే ఇంతకుముందు IT రాజు గారు ఉండే, IT రాజు గారు చాలా మంచి నాయకుడు, నాలుగు సార్లు గెలిచిండు, ఓకేనా. ఆయన నువ్వుతేనే జనాలు గెలిపియాలి. అయ్యప్ప కాలనీ అస్తవ్యస్తంగా ఎక్కడ ఉండే అండి, అయ్యప్ప కాలనీ బాగా చేశారు రైటే రాజు గారు, ఓకేనా. ఆ కాలనీని తీసుకొచ్చి నేనే మొత్తం డెవలప్ చేసిన అంటే ఇప్పుడు అక్కడ పార్క్ ఆపిరు. మీరు అయ్యప్ప కాలనీకి చూడండి, పార్క్ ఆపిరు. మొన్న ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేసిన పార్క్ టెండర్ నువ్వేసినావు, టెండర్ నువ్వేసి పార్క్ ఆపినావు. ఇక్కడ టెండర్ మొన్న మేమే ఇప్పించిన, మా హయాంలో జరిగింది, ఓకేనా. ఈ వర్కులు అబద్ధాలు చెప్పుకుంటూ పది కోట్ల నుంచి పద్నాలుగు కోట్లు అడిగినా ముక్కు నేలకు రాస్తా, ఈ లాంగ్వేజ్ వద్దండి. ఒకటి పేపర్ ప్రూఫ్ వర్కులు మనం ఏం అడుగుతున్నాం, జనాలకి మనము ద్వేషాలకు పోవద్దు, వివరాలు ప్రజలకు నిజాలు నిక్కచ్చిగా చెప్పాలి. అది నేను కోరుకునేది. అబద్ధాలు చెప్పుకుంటూ జనాలు మోసం చేసుకుంటూ పబ్బం గడ్డ జనాలు నీ వెనకాల ఉన్నారు, నా వెనకాల ఉన్నారు, వాస్తవం నీ వెనకాలనే ఉన్నారు అనుకుందాం అనుకుందాం ఉండని. ఎలక్షన్ టైం వచ్చినప్పుడు వాళ్ళు చైతన్యవంతులు, వాళ్ళు వాళ్ళని మనం చైతన్యవంతులు చేయలేము. జనాలే మనం మనం చేస్తారు ఇప్పుడు ఈ కాలంలో, ఓకేనా. మనం జనాలు మా వెనకాల ఉన్నారని ఎప్పుడు అనుకోవద్దు. టైం వచ్చినప్పుడు వాళ్ళు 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 చేసే ఓటకు వాళ్ళు వినియోగించుకుంటారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే జనాలకి మనం ఏం చేస్తున్నావు చూడండి, టేప్ పట్టుకొని కొలుస్తున్నావు అంటే నేను జనాల దగ్గరికి వెళ్ళి జనాలు ఇంట్లో ఉంటే డోర్ కొట్టి అమ్మా బిచ్చగాడు ఎట్లా అడుక్కుంటాడంటే అమ్మా అని అడుగుతాడు. నేను గిన్నంగా డోర్ కొట్టి అమ్మా అంటే వాళ్ళు బయటికి వచ్చిర్రు, ఓటేయండి అమ్మా అని దండం పెట్టిన. ఏంది బాబు అంటే ఓటేయండి అమ్మా, నేను మీకు సమస్యలు నేను తీరుస్తానని మాట ఇచ్చిన. కాబట్టి నేను టేప్ పట్టుకుంటే తప్పేం లేదు, ఎందుకంటే నాకు ప్యాషన్ అది, వర్క్ చేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలనే ప్యాషన్ నాకు. నేను అదే విధంగా కష్టపడతా. ఒకవేళ నా వర్క్ ఏంది, నేను నేను ఒకవేళ మున్సిపల్గా జనాల దయ వల్ల చెప్తున్నా చూడండి, దేవుని దయ వల్ల గెలిస్తే నేను పొద్దున్న లేచినాక నా వర్క్ ఏంటంటే స్తంభాలకు లైట్లు వస్తలేవా చూసుకోవాలి, నీళ్ళు వస్తలేవా చూసుకోవాలి, డ్రైనేజ్ ఉందా లేవా చూసుకోవాలి, రోడ్డు ఉన్నాయా లేవా చూసుకోవాలి, చెత్త బండి వస్తలేవా చూసుకోవాలి. కౌన్సిలర్ చేసే పని ఏంటంటే తెలుసా, వైట్ అండ్ వైట్ వేసుకొని రిబ్బన్ కటింగ్లు, ఇల్లులు ఎవరు కడుతుండు, ఎవరు ఆపుతుర్రు, ఇక్కడ పర్మిషన్ ఉందా లేదా చూసే బాధ్యత మనది కాదు, మున్సిపల్ అధికారులు చూసుకుంటారు అది. మనము సర్ పబ్లిక్కి మూడు వేల రూపాయల జీతం తీసుకుంటున్నాం, సర్వెంట్లో మనం జీతగాళ్ళం కాబట్టి మనం ఇదే వర్కులు చేయాలి. కానీ పొద్దున్న గెలవక ముందేమో నాయకుల దగ్గర పోతాం, గెలిచినాక ఇంటికాడికి రప్పించుకునే బాపతి నాది కాదు. దయచేసి నేను జనాలకు సేవ చేద్దామని వస్తున్నా. ఎలక్షన్ల అప్పుడు జనాలకి నేను గిన ఓటు అడుక్కుంటా, మీరు అభిమానిస్తే ఓటేయండి. మంచి నిజ నిజాలు, ఎవరు ఎవరు చదువుకున్నారు, ఎవరు చదువుకోలేదు, ఎవరు మంచి క్యాండిడేట్, ఎవరు కాదు, ఎవరి గుణగణాలు, ఎవరు ఇంతకుముందు చేసినవి. ఇంతకు నేను మస్తు చెప్తా, ఆయన అట్లా చేసిండు ఇట్లా చేసిండని, ఆయన చెప్తాడు ఇట్లా చేసిండని. మీరు ఆలోచన చేసుకోండి. జనాలు ఒక్కసారి ఆలోచన చేసుకొని ఓటేసేటప్పుడు ఆలోచించి ఓటేయండి. డబ్బు ఏది శాశ్వతం కాదు. పని నిర్ నిజాన్ని నిర్భయంగా అడగండి, కొట్లాడండి. ఇంటి ముందరకు వస్తే పని చేయకుంటే గెలిచి గెలిపించిన తర్వాత తరిమి కొట్టండి. దయచేసి ఇవి నాకు గిన్నగా వర్తిస్తాయి, నేను గిన్నగా నీతిమంతునిలాగా ఏం చెప్పట్లేదు. దయచేసి నేను గిన గెలిచిన తర్వాత మీరు అనొచ్చు ఆయన నాయకుడు అట్లుండే ఇప్పుడు అట్లా మాట్లాడిన మారిండు అంటే, నేను గిన డౌట్ మీద ఉండండి. కానీ నేను మారను, రాసి పెట్టుకోండి, మారను. ఎందుకంటే నేను ఇప్పుడు మారినాదని ప్రూఫ్ చేయించుకోనికి ఏం లేదండి. దయచేసి గెలిపించిన తర్వాత చూడండి, ఇది గవర్నమెంట్ జాబ్ కాదు, లైఫ్ లాంగ్ ఉండడానికి. మళ్ళీ ఐదేళ్ళు వస్తుంది, వీడు దొంగరా, వీడు పని చేస్తాడు, వీడు నీతులు మాట్లాడి దొంగ అని మళ్ళీ ఓడగొట్టండి. కానీ నేను అటువంటి వ్యక్తిని కాదు, చేంజ్ కాదు నా దగ్గర. దయచేసి మంచి నాయకుడిని ఎన్నుకోండి, నికార్సన నాయకుడిని ఎన్నుకోండి, ఆలోచన చేసి ఎన్నుకోండి.
ఇది ఓవరాల్గా సెవెంత్ వార్డులో ప్రవీణ్ గారు చెప్తున్నటువంటి మాట. మరి చూద్దాం బీఆర్ఎస్ నాయకులు ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు ప్రవీణ్ గారు దాని మీద అనేది త్వరలోనే తెలిపోతుంది.